హాయ్ అండి, నా పేరు వచ్చేసి సోహెల్ ఉంది. మా స్టోర్ పేరు వచ్చేసి HYATT FURNITURE. HYATT FURNITURE location వచ్చేసి Kukatpally J N T U, Kukatpally J N T U metro station దగ్గర ఉంటుంది. Metro pillar number six seventy five ఉంటుంది. సిక్స్ సెవెంటీ ఫైవ్ ఆపోజిట్లో ఈ ఈ స్టోర్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు రావడానికి ఏమైనా ప్రాబ్లం అయితే మాకు కాల్ మెసేజ్ చేసుకోవచ్చు, మేము లొకేషన్ కూడా పంపిస్తాము. ఎవరు దూరం నుంచి వస్తారో వాళ్ళు కొద్దిగా మెజర్మెంట్ పర్ఫెక్ట్ తీసుకొని వచ్చేయండి. Sofa set, dining table, cots కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. ఎవరికి మీరు లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తున్నారో వాళ్ళ కోసమే కొద్దిగా మెజర్మెంట్ పర్ఫెక్ట్ తీసుకొని వచ్చేస్తే మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఆఫర్ అయితే నడుస్తుంది. మ్యారేజ్ సీజన్ ఆఫర్లో బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. ఆ ప్రైజెస్ లాస్ట్ వరకు చూడండి, బెస్ట్ ప్రైజెస్ వస్తున్నాయి. మీకు షాక్ అవుతారు మీరు కూడా విని. ఎందుకు ఎందుకంటే మాది మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, దాన్ని బట్టి మేము క్వాలిటీ మంచిగా యూజ్ చేసి మీకు బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నాము. సోఫా సెట్ కానీ, డైనింగ్ టేబుల్ కానీ, కాట్ కానీ మీకు మంచి ప్రైస్లో వస్తుంది. ప్లస్ క్వాలిటీ కూడా బాగుంటుంది, క్వాలిటీ నార్మల్ ఏమి ఉండదు. వేరే స్టోర్ది కూడా వీడియో చూస్తున్నారు కదా, అన్నీ చూసి ఒక్కసారి మా దగ్గర విజిట్ చేసి చూడండి. క్వాలిటీ నచ్చితేనే తీసుకోవచ్చు, లేకపోతే ఏం ప్రాబ్లం ఉండదు. ఒక్కసారి వచ్చేయండి. మా దగ్గర అన్నీ కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంది. కాట్లో కానీ, డైనింగ్ టేబుల్లో కానీ, సోఫా సెట్లో కానీ మీకు సైజ్ కస్టమైజ్ చేసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ చేంజ్ చేసుకోవచ్చు, అన్నీ పర్ఫెక్ట్గా చేసిస్తాము. ఇంటికి విజిట్ చేసి మెజర్మెంట్ తీసుకొని మొత్తం పర్ఫెక్ట్ చేసిస్తాము. ఒక్కసారి విజిట్ చేసుకోండి. ప్లస్ ప్రైజెస్ అయితే ఇవి ఫైనల్ ఉంటాయి. నేను చెప్తున్నా కదా, అన్ని ప్రైజెస్ ఉన్నాయి కదా, ఫైనల్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూసి ప్లీజ్ బార్గెనింగ్ చేయకండి వచ్చి, ఎందుకంటే చాలా మినిమం ప్రైస్లో మనం పనిచేస్తున్నాము. మార్కెట్ కన్నా తక్కువ బడ్జెట్లో ఈ సోఫా సెట్స్, ఈ ప్రోడక్ట్ అయితే నేను మీకోసం తెచ్చాను. ఇది only for YouTube customer, YouTube customer కోసమే ఈ ప్రైజెస్ ఉన్నాయి. వేరే కస్టమర్ వస్తే ఈ ప్రైస్ కూడా చెప్పాం మేము. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి. మా ప్రోడక్ట్ అన్నీ చూసి మీకు మాకు స్క్రీన్ షాట్ పంపించండి, మేము అన్ని ప్రైజెస్ చెప్తాము. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనం తీసుకొచ్చాము sofa cum bed. Sofa cum బెడ్లో వచ్చేసి త్రీ సీటర్లో వచ్చేసి బెడ్ వస్తుంది మీకు. టూ మెంబర్స్ ఈజీగా రిలాక్స్ అవ్వచ్చు దీనిపైన. దీంట్లో వచ్చేసి లాంజర్ స్టోరేజ్ కూడా వస్తుంది చూడండి. లాంజర్ స్టోరేజ్ వచ్చేసి దీంట్లో ఏమైనా లగేజ్ పెట్టుకోవాలన్నా, మీకు బెడ్షీట్స్ పెట్టుకోవాలన్నా చాలా బాగుంటుంది. ఇది చాలా స్టోరేజ్ వస్తుంది. ప్లస్ వచ్చేసి అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తుంది. Plus seventy five percent water proof fabric ఉంది, నార్మల్ ఏమి ఉండదు. ఎందుకంటే దీంట్లో వచ్చేసి మీకు చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి చూడండి. ఓకే, దీని వచ్చేసి మొత్తం చాలా colour option, twenty colour option ఉంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసి ఇచ్చేస్తాము. Minimum five hundred rupees, minimum five hundred rupees meter fabric ఉంటుంది మన దగ్గర. వేరే మార్కెట్లో మీరు వెళ్తే నార్మల్ ఈ సోఫా ఉంది కదా, ట్వంటీ థౌసండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో దొరుకుతుంది. కానీ ఏంటంటే మా దగ్గర క్వాలిటీ ఆఫ్ బెస్ట్ ఉంది. ఎందుకంటే ఈ fabric five hundred rupees meter, మార్కెట్లో ఎవరు చెప్పరు ఇది, కానీ నేను చెప్పేస్తున్నా five hundred rupees meter fabric ఉంటుంది. మళ్ళీ కలర్ కాంబినేషన్ చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మెయిన్గా చూసుకోవచ్చు, ఇక్కడ చూడండి మొత్తం స్టోరేజ్ వస్తుంది. ఇక్కడ స్టోరేజ్ వస్తుంది, టూ కప్ హోల్డర్స్ వస్తాయి, అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తుంది. ఇక్కడ బ్యాక్లో వచ్చేసి రెక్రాన్ ఫైబర్ ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంటుంది మీకు. దీంట్లో వచ్చేసి టూ మెంబర్స్ ఈజీగా రిలాక్స్ చేసుకోవచ్చు. మొత్తం సిట్టింగ్లో హై డెన్సిటీ ఫోమ్ ఉంటుంది మా దగ్గర, అల్ట్రాఫ్లెక్స్ కంపెనీ ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేసి చూడండి, క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉంటుంది. ఈ మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకు ఈ sofa cum bed sixty five thousand దాకా ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్ ఇవ్వండి, ఈ సోఫా కమ్ బెడ్ ఇంటికి తీసుకెళ్ళండి మీరు. ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇచ్చేస్తాం. మార్కెట్ కన్నా తక్కువ బడ్జెట్లో ఉంది. మళ్ళీ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీకు సపరేట్ ఉంటాయి. మినిమం ఛార్జెస్లో మనం పనిచేసి ఇస్తున్నాము. బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, ఒకసారి విజిట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకొచ్చాము బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్ ఉంది. హయాత్ ఫర్నిచర్కి విజిట్ చేయండి. ఈ మోడల్ రెగ్యులర్గా మా దగ్గర చాలా సేల్ అవుతూ ఉంటుంది. ఈ మోడల్ కావాలంటే మాకు వీడియో కాల్లో కూడా ఫెసిలిటీ ఉంది, మీకు చూపించి డైరెక్ట్ ఆన్లైన్ బండిలో వేసి పంపించేస్తాం మేము. ఇది ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, ఛార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. ఈ మోడల్ వచ్చేసి three plus one plus one టేక్వుడ్లో ఉంది మొత్తం. ఇది వచ్చేసి మనకు market price twenty five thousand to thirty thousand ఉంటుంది. కానీ మనం ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం. ఫిఫ్టీన్ థౌసండ్లో ఈ మొత్తం సెట్ వచ్చేస్తుంది మీకు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ మోడల్ ఎల్ షేప్ సోఫా అయితే మీకోసమే తీసుకొచ్చిన, ఓన్లీ యూట్యూబ్ కస్టమర్ కోసం ఉంది ఇది. ఇది వచ్చేసి ఫుల్ ఎల్ షేప్ సోఫా ఉంటుంది, ఫుల్ సెట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి హ్యాండ్రెస్ట్ చూడండి, అడ్జస్టబుల్ హ్యాండ్రెస్ట్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంటుంది, బ్యాక్లో పైపింగ్ డిజైన్ కూడా వస్తుంది. ప్లస్ సిట్టింగ్లో వచ్చేసి హై డెన్సిటీ ఫోమ్ ఉంది, మొత్తం హై డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. టోటల్లీ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ వస్తుంది. దీంట్లో కార్నర్లో కూడా మెయిన్గా చూసుకోవచ్చు, బ్యాక్లో మొత్తం రెక్రాన్ ఫైబర్ వస్తుంది. ఇక్కడ బ్యాక్లో మొత్తం చాలా బాగుంటుంది. ప్లస్ ఈ సోఫా మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి fifty five to sixty thousand వరకు ఉంటుంది ఫుల్ సెట్. కానీ మనం ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే నడుస్తుంది, దానికోసం మనం best offer price only forty two thousand five hundred ఇవ్వండి. సెంటర్ టేబుల్ టూ పఫీస్ కాంప్లిమెంటరీగా తీసుకెళ్ళండి మీరు. Okay, only forty two thousand five hundred. Next వచ్చేసి మ్యారేజ్ సీజన్ అయితే నడుస్తుంది. ఈ సోఫా అయితే ఓన్లీ వాళ్ళ కోసమే, చాలా బెస్ట్ ప్రైస్, మార్కెట్ కన్నా తక్కువ బడ్జెట్లో ఉంటుంది. ఇది వచ్చేసి బోట్ మోడల్ సోఫా సెట్ ఉంది, గ్రే కలర్ షేడ్లో ఉంది, చాలా బాగుంటుంది. దీని హ్యాండ్ రెస్ట్ చూడండి, మొత్తం ఒక డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ లుక్ ఉంటుంది. ప్లస్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వస్తుంది, మొత్తం సోఫాలో కూర్చొని చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సిట్టింగ్లో వచ్చేసి హై డెన్సిటీ ఫోమ్ ఉంది, టోటల్ హార్డ్ ఫోమ్ ఉంటుంది. ప్లస్ బ్యాక్లో కూడా మీకు ఫోమ్ వస్తుంది. ఇన్ కేస్ మీకు బ్యాక్ పెయిన్ వస్తుంది సోఫా మీద కూర్చొని అంటే ఈ సోఫా తీసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే మొత్తం బ్యాక్ పెయిన్ సపోర్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం మీకు ఫోమ్ ఉంటుంది ఇక్కడ, చాలా సపోర్ట్ బాగుంటుంది. దీంట్లో వచ్చేసి ఈ సోఫా మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి మనకు sixty to sixty five thousand వరకు ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే నడుస్తుంది, మనం only forty two thousand five హండ్రెడ్లో ఈ సెంటర్ టేబుల్ టూ పఫీస్ అనేవి కాంప్లిమెంటరీగా ఫ్రీగా ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేసి చూడండి.
నెక్స్ట్ సోఫా వచ్చేసి ఓన్లీ యూట్యూబ్ కస్టమర్ కోసం తీసుకొచ్చాను నేను. ఈ సోఫా వచ్చేసి చూసుకోండి, మొత్తం ట్రేడింగ్ డిజైన్ సోఫా ఉంది. అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తుంది, మొత్తం బ్యాక్లో డిజైన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి టూ బటన్స్ వస్తున్నాయి చూడండి. మొత్తం రెక్రాన్ ఫైబర్ ఉంది. సిట్టింగ్లో వచ్చేసి హై డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి దీంట్లో మెయిన్గా చూడండి టూ పిల్లోస్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి టూ పిల్లోస్ వస్తున్నాయి మీకు కార్నర్ పైన. కార్నర్ పైన కూడా మొత్తం డిజైన్ ఉంటుంది మీకు. ఓకే, ఇక్కడ ఇన్ కేస్ ఏమైనా పెట్టుకోవాలంటే ఇక్కడ స్పేస్ కూడా మీకు దొరుకుతుంది. దీంట్లో దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మీకు. ఎవ్రీ కలర్ ఏమైనా కలర్ చేంజ్ చేయాలంటే చేంజ్ కూడా అయిపోతుంది. One week to ten days తీసుకొని టైము చేపించి ఇచ్చేస్తాం మీకు. ఓకే, ఈ సోఫా మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి మనకు fifty five to sixty thousand వరకు ఉంది. కానీ మన దగ్గర ఇప్పుడు ప్రీమియం క్లాత్లో ఇస్తున్నాం మనము. ప్రీమియం క్లాత్లో only forty two thousand five హండ్రెడ్లో ఈ సెంటర్ టేబుల్ టూ పఫీస్ అనేవి మనం కాంప్లిమెంటరీగా ఫ్రీగా ఇస్తున్నాము. ఒక్కసారి విజిట్ చేయండి హయాత్ ఫర్నిచర్కి. క్వాలిటీ అయితే మంచిగా తీసుకెళ్ళండి, బెస్ట్ ఆఫ్ క్వాలిటీ ఉంటుంది. Five hundred rupees metre fabric ఉంటుంది మీకు. నె నెక్స్ట్ వచ్చేసి మనం చాలా మంచి సోఫా అయితే తీసుకొచ్చినాము. మ్యారేజ్ సీజన్లో చాలా బెస్ట్ ఆఫ్ సోఫా ఉంది. ప్లస్ హై డెన్సిటీ ఫోమ్తో సహా ఉంది. వన్ ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ ఉంటుంది మొత్తం సోఫాలో. వన్ ఇయర్ దాకా మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ, వన్ రూపీ కూడా ఇచ్చే అవసరం లేదు. వన్ ఇయర్ లోపల ఏమైనా ప్రాబ్లం వస్తే ఫ్రీ సర్వీస్ చేసి ఇస్తారు మా వర్కర్స్. ఈ సోఫా అయితే చాలా ట్రెండింగ్ అయిన మోడల్ మన దగ్గర. హ్యాండిల్ మొత్తం బ్రాడ్ ఉంటుంది మీకు. కింద పీవీసీ లెగ్ వస్తుంది చూడండి, కింద పీవీసీ లెగ్ వస్తుంది. ప్లస్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వస్తుంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెక్రాన్ ఫైబర్ వస్తుంది. సిట్టింగ్లో చాలా కంఫర్టబుల్ మోడల్ ఉంది, హై లెవెల్ కంఫర్ట్ ఉంది దీంట్లో. దీంట్లో ఇన్ కేస్ ఏమైనా కలర్ చేంజ్ చేసుకోవాలంటే కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం. కస్టమైజ్ అవైలబుల్ ఉంది మా దగ్గర. ఓకే, ఈ సోఫా మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి మనకు sixty five to seventy thousand వరకు ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఆఫర్లో only forty two thousand five హండ్రెడ్లో ఈ రౌండ్ సెంటర్ టేబుల్, ఈ టూ పఫీస్ మనం కాంప్లిమెంటరీగా ఫ్రీగా ఇస్తున్నాము. ఒక్కసారి విజిట్ చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎల్ షేప్ సోఫా ఎవరి ఇంట్లో స్పేస్ తక్కువ ఉందో వాళ్ళ కోసం అయితే రిక్లైనర్ చైర్ అయితే తీసుకొచ్చాను. రిక్లైనర్ చైర్ మూవీ చూడడానికి కానీ మనం వర్క్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది రిక్లైనర్ చైర్. ఈ మోడల్ వచ్చేసి మన దగ్గర న్యూగా వచ్చింది చూడండి. న్యూ ఫ్యాబ్రిక్ ఉంది, మొత్తం premium quality fabric, sixty five to seventy percent water proof fabric ఉంటుంది దీంట్లో వచ్చేసి. ఇది వచ్చేసి మాన్యువల్ రిక్లైనర్ ఉంది. అది ట్రిబల్ ఆర్ ఉంటుంది కదా, three triple R three sixty five degrees తిరుగుతుంది. ఇది వచ్చేసి బ్యాక్ వెళ్తుంది, ఓన్లీ కాల్ పైకి వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి చూడండి టూ కప్ హోల్డర్స్ కూడా ఇస్తున్నాం మనం, టూ కప్ హోల్డర్స్ ఇస్తున్నాము. ప్లస్ ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంది, నార్మల్ ఫ్యాబ్రిక్ లేదు, చాలా క్వాలిటీ ఐటమ్ ఉంటుంది మీకు. ఈ ఓన్లీ ఇది మీకు సింగిల్ చైర్ కావాలంటే మార్కెటింగ్లో మార్కెట్ తిరిగితే మీరు ఇది twenty to twenty two thousand ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే నడుస్తుంది. Best offer price only sixteen thousand five హండ్రెడ్లో ఇచ్చేస్తున్నా, విత్ కలర్ కాంబినేషన్ చేంజ్ చేసి. Okay, only sixteen thousand five హండ్రెడ్కి వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనం ఈ three seater one seater one seater అయితే తీసుకొచ్చాము. ఇది కూడా రెక్లైనర్ సెట్ ఉంది మీకు. Three plus one plus one ఉంటుంది. దీంట్లో వచ్చేసి మెయిన్గా ఒకటి చూసుకోవచ్చు, ఇది వచ్చేసి ట్రిబల్ ఆర్ చైర్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి triple R chair, rocking revolving recliner, మొత్తం ఫుల్ ఫుల్ ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది full premium fabric, sixty five to seventy five percent water proof, plus extra neck సపోర్ట్తో సహా తీసుకొచ్చాను చూడండి. ఫుల్ నెక్ సపోర్ట్ ఉంటుంది దీంట్లో వచ్చేసి. చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, ఫిఫ్టీ కలర్ ఆప్షన్స్ దాకా ఉంటుంది మీకు. దీంట్లో వచ్చేసి ట్రిబల్ ఆర్ చైర్ వస్తుంది, ప్లస్ వన్ ఫిక్స్ వస్తుంది, త్రీ ఫిక్స్ వస్తుంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand వరకు ఈ సెట్ ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే నడుస్తుంది కదా, మనం ఓన్లీ ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం. ఇది ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. ఇన్ కేస్ ఇది త్రిబల్ ఆర్ చైర్ కాకుండా ఓన్లీ సింగిల్ ఆర్ చైర్ తీసుకుంటే ఓన్లీ ఫార్టీ థౌసండ్లో ఇస్తున్నాం మనం ఈ సెట్. ఓన్లీ ఫార్టీ థౌసండ్లో ఈ సెట్ ఇస్తున్నాం. ఓన్లీ సింగిల్ ఆర్ చైర్ తీసుకోవాలి అంటే ఇది ట్రిబల్ ఆర్ కదా, మీరు ఓన్లీ సింగిల్ ఆర్ తీసుకుంటే మీకు ఫార్టీ థౌసండ్లో ఈ సెట్ వచ్చేస్తుంది ఈ ఫ్యాబ్రిక్తో సహా. ఇన్ కేస్ మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ తిరగాలంటే మీకు ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఈ సెట్ అయితే ఇచ్చేస్తున్నాం మనం. నెక్స్ట్ వచ్చేసి మనం మ్యారేజ్ సీజన్లో అయితే sofa cum bed, L shape sofa plus sofa cum bed అయితే తీసుకొచ్చాము. చాలా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఒక్కసారి చూసుకోవచ్చు మీరు, నేను చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి మొత్తం సోఫా కమ్ బెడ్ వస్తుంది దీంట్లో. ఇది వచ్చేసి మొత్తం sofa cum bed, two members ఈజీగా రిలాక్స్ అవ్వచ్చు దీనిపైన. దీంట్లో వచ్చేసి స్టిచ్చింగ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా ప్రీమియం క్లాత్ ఉంటుంది. ప్లస్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, ఫినిషింగ్ క్వాలిటీ అంతా చెక్ చేసుకోండి మా దగ్గర వచ్చి. మా దగ్గర వేరే స్టోర్స్ కూడా తిరుగుతారు కదా, అది చూసి మన దగ్గర వచ్చేసి ఒకసారి చూడండి, క్వాలిటీ నచ్చితేనే తీసుకోవచ్చు, లేకపోతే ఏం ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి క్లోజ్ చేసి కూడా చూపిస్తున్నాను నేను. ఇది వచ్చేసి సిట్టింగ్లో హై డెన్సిటీ ఫోమ్ ఉంది. సిట్టింగ్లో మొత్తం high density full full comfortable ఉంటుంది. ఇది full comfort plus adjustable headrest ఉంటుంది. ఈ హ్యాండ్ రెస్ట్ చూసుకోవచ్చు, చాలా బ్రాడ్ హ్యాండ్ రెస్ట్ ఉంది. ఇక్కడ వచ్చేసి వన్ కప్ హోల్డర్ వస్తుంది, అక్కడ కూడా వచ్చేసి ఒక కప్ హోల్డర్ వస్తుంది. ఇన్ కేస్ మీకు టీవీ రిమోట్ కానీ మీరు పెన్ పేపర్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి పనికి వస్తుంది మీకు. ఈ సోఫా మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి మనకు sixty five to seventy thousand ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే నడుస్తుంది, ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాము, ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాము. ఒక్కసారి విజిట్ చేసి చూడండి మా దగ్గర. ఇవి కాకుండా ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి మా దగ్గర, ఒక్కసారి విజిట్ చేయండి. మా డిస్ప్లే వచ్చేసి చూసుకోవచ్చు, చాలా వెరైటీ కూడా ఉంటుంది. మీకు వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి ఒక్కసారి జస్ట్ షో చేసేస్తున్నాము, చూసుకోవచ్చు. విజిట్ చేయండి, మా దగ్గర మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి మీకు. సోఫాస్ కానీ, డైనింగ్ టేబుల్ కానీ, కాట్స్ కానీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం డైనింగ్ టేబుల్ సెక్షన్లో ఉన్నాము. డైనింగ్ టేబుల్స్ వచ్చేసి ఇటాలియన్ మార్బల్లో ఉంది డైనింగ్ టేబుల్.
మ్యారేజ్ సీజన్లో మనం బెస్ట్ ఆఫర్ ప్రైస్లో మార్కెట్ కన్నా తక్కువ బడ్జెట్లో మనం తీసుకొచ్చాము. సిక్స్ బై త్రీ సైజ్ ఉంటుంది, ఇటాలియన్ మార్బల్ ఉంది. ఇట్లాంటి four chairs plus one bench వస్తుంది. ఈ ఈ కాన్సెప్ట్ వేరే ఉంది. ఫోర్ చైర్ ఉంది, ఒక బెంచ్ ఉంటుంది. చైర్ వచ్చేసి మొత్తం టేక్వుడ్ ఉంటుంది. దీని కింద బేస్ వచ్చేసి టేబుల్ది మొత్తం టేక్వుడ్లో వస్తుంది మీకు. ఓకే, ఇన్ కేస్ ఇది మార్బల్ తక్కువ సైజులో కావాలి, ఫోర్ సీటర్ కావాలన్నా కూడా మేము కస్టమైజ్ చేసిస్తాము. ఈ మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand వరకు ఉంటుంది. Italian marble four chair one bench six seater item ఉంది. ఇది మనం మ్యారేజ్ సీజన్ ఆఫర్లో ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో ఇచ్చేస్తున్నాం. విత్ కస్టమైజ్ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో వస్తుంది మీకు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి మార్బల్, ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి మన దగ్గర మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఈ మోడల్స్ కావాలంటే ఒక్కసారి విజిట్ చేసుకోండి, చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఒక్క చూడండి, ఇది సిక్స్ చైర్ మోడల్ ఉంది, బ్లాక్ కలర్ది, చాలా బాగుంటుంది. ఒక్కసారి దీన్ని ప్రైస్ కనుక్కోవాలంటే ఒక్కసారి విజిట్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం మహారాజా మోడల్ డైనింగ్ టేబుల్ తీసుకొచ్చాము. మొత్తం మహారాజా మోడల్ ఉంది చూడండి. ఫినిషింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్లస్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఇన్ కేస్ కస్టమైజ్ కావాలంటే కస్టమైజ్ అయిపోతుంది దీంట్లో. ఇది కూడా సేమ్ కాన్సెప్ట్ ఉంటుంది. ఫోర్ చైర్ వన్ బెంచ్ వస్తుంది, ప్లస్ సిక్స్ బై త్రీది ఇటాలియన్ మార్బల్ వస్తుంది. ఓకే, కింద బేస్ కూడా చూసుకోవచ్చు, మొత్తం టేక్వుడ్ బేస్ ఉంటుంది. ఇది వచ్చేసి marketing price seventy five to eighty thousand, కానీ మన దగ్గర ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో ఫోర్ చైర్ వన్ బెంచ్ వస్తుంది. ఇన్ కేస్ ఫోర్ సీటర్ కావాలన్నా కూడా కస్టమైజ్ అయిపోతుంది మన దగ్గర. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Italian marble six by three size, four chair one bench, Chester model chair, Chester model chair ఉంటుంది. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, మెయిన్గా బెంచ్ వస్తుంది, టూ మెంబర్స్ది బెంచ్ ఉంది, కూర్చొని తినడానికి చాలా బాగుంటుంది. ఇది ఇటాలియన్ మార్బల్ ఉంది, మొత్తం ఫుల్ టేక్వుడ్లో ఉంటుంది ఇది వుడ్. ఇది మార్బల్ కూడా చాలా వెయిట్ ఉంటుంది, ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ కావాలి లేపడానికి. ఇది marketing price sixty five to seventy thousand వరకు ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఆఫర్లో మనం ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో ఫోర్ చైర్ ఒక బెంచ్ ఇచ్చేస్తున్నాం మనం, fifty eight thousand. In case మార్బల్లో ఇంకా వెరైటీస్ కావాలంటే చూడండి, మా దగ్గర చాలా వెరైటీ ఉంది. ఒకసారి విజిట్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. వీడియోలో కొన్ని ఐటమ్స్ అర్థం కావు, ఒక్కసారి విజిట్ చేస్తే ఏంటంటే మనం సరిగా చూసుకోవచ్చు, మనము ఫేర్ ఫేర్గా చూసుకోవచ్చు మనం. ఓకే, మా దగ్గర వుడ్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉంటాయి. ఇది చూసుకోవచ్చు, wifi model dining table. Starting price మా దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి ఉంటుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. ఇది కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. యూట్యూబ్ కస్టమర్ కోసమే ఉంది ఈ ఆఫర్. ఇది వచ్చేసి థర్టీ థౌసండ్లో వస్తుంది మీకు కుషన్ మోడల్ డైనింగ్ టేబుల్. చాలా బెస్ట్ ఆఫ్ క్వాలిటీ ఉంటుంది, ప్లస్ బెస్ట్ ఆఫ్ రేట్స్ ఉంటాయి మీకు. విజిట్ చేసుకోండి, సిక్స్ సీటర్లో కూడా ఉంటాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి మనము కాట్స్ సెక్షన్లో వెళ్దాం. కాట్స్ సెక్షన్లో ఈ కాట్స్ అయితే తీసుకొచ్చాను నేను. ఫుల్ లైన్ ఉంటుంది చూడండి, ఫుల్ చూసుకోవచ్చు అక్కడ వరకు.
ఫుల్ కుషన్లో ఉంటుంది. మీకు మోడల్స్ ఏది కావాలంటే అది చేసి ఇచ్చేస్తా. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కాట్ చూపిస్తున్నా నేను. ఈ కాట్ వచ్చేసి ఫైవ్ బై సిక్స్ కాట్. ఇది చెక్స్ మోడల్ ఉంది. సపోర్టింగ్ మొత్తం టేక్వుడ్ వచ్చింది. బెండ్స్ మొత్తం టేక్వుడ్, ఇది డిజైన్ మొత్తం టేక్వుడ్. ఇది ఈ మధ్యలో వచ్చేసి మీకు ప్లైవుడ్ వస్తుంది. ప్లస్ ఫుల్ సపోర్టింగ్ ఉంటుంది. కింద ఎయిట్ లెగ్స్ ఎక్స్ట్రా వస్తాయి మీకు. మొత్తం ఫుల్ డిజైనింగ్లో ఉంటుంది. Without storage, without mattress only eighteen థౌసండ్లో వస్తుంది. ప్రైజెస్ లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రైజెస్ ఫైనల్ ఉంటుంది, దీంట్లో నెగోషియబుల్ కాదు, మీకు బెస్ట్ ప్రైస్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ మోడల్, కొద్దిగా ఎండిఎఫ్ డిజైన్ వస్తుంది అక్కడ. Five by six without storage, without mattress only fifteen thousand. Fifteen thousand మా స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఫిఫ్టీన్ థౌసండ్లో ఈ మంచం అయితే ఇచ్చేస్తున్నా నేను మ్యారేజ్ సీజన్లో. Okay, without storage. In case storage కావాలంటే only three thousand extra. In case six by six కావాలి, సిక్స్ బై సిక్స్లో మనం స్టోరేజ్ తీసుకుంటున్నామంటే ఫోర్ థౌసండ్ ఎక్స్ట్రా, దీంట్లో త్రీ థౌసండ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసి ఇది టీక్ టీక్ కలర్ పాలిష్లో ఉంది చూడండి. ఇది న్యూ మోడల్ వచ్చింది మా దగ్గర, చాలా బాగుంటుంది. ఇది బిట్స్ చూడండి ఎంత బాగుంది, ఫినిషింగ్ అంతా బాగుంటుంది. Without storage, without mattress only fifteen thousand. Fifteen థౌసండ్లో వచ్చేస్తుంది మీకు మంచం. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ చూడండి. ఈ జాలీ మోడల్ వైట్ అండ్ బ్లాక్ చాలా బాగుంటుంది. వితౌట్ స్టోరేజ్, వితౌట్ మ్యాట్రెస్ ఇది కూడా మనం ఫిఫ్టీన్ థౌసండ్లో ఇస్తున్నాం, only fifteen thousand. Okay, without storage, without mattress. ఇది చూడండి, కుషన్ మోడల్ కాట్ ఉంది. Why white cushions వచ్చినాయి దీనికి కూడా. ఇది కూడా బాగుంటుంది, సింపుల్ డీసెంట్ మోడల్. ఎవరికి సింపుల్ మోడల్ కావాలో వాళ్ళు ఇది తీసుకోవచ్చు. ఓన్లీ మనం ట్వంటీ థౌజండ్లో ఇస్తున్నాం ఇది, without storage, without mattress only twenty thousand. ఈ గ్రీన్ కుషన్ మోడల్ చూడండి. గ్రీన్ కుషన్ మోడల్ కూడా చాలా బెస్ట్ ఉంది. ఇన్ కేస్ అది కుషన్ కలర్ చేంజ్ చేసుకోవాలన్నా దీంట్లో కూడా కస్టమైజ్ ఉంటుంది మన దగ్గర. Without storage, without mattress only twenty థౌజండ్లో ఇచ్చేస్తున్నాం. Okay, twenty thousand only. Next వచ్చేసి ఈ హెడ్ స్టోరేజ్ మోడల్ చూడండి. హెడ్లో కొద్దిగా స్టోరేజ్ వస్తుంది మీకు. ఓకే, దీంట్లో కూడా మీరు విత్ స్టోరేజ్, వితౌట్ స్టోరేజ్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఈ కాట్ వచ్చేసి without storage five by six queen size ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్లో వస్తుంది. హెడ్ హెడ్ స్టోరేజ్ ఉంటుంది. ట్వంటీ టూ థౌజండ్లో ఇచ్చేస్తాం మేము. ఇన్ కేస్ న్యూ పీస్ కావాలంటే న్యూ పీస్ కూడా తీసుకోవచ్చు. ఓల్డ్ పీస్ అంటే డిస్ప్లేలో ఉన్న పీస్ అంటే డిస్ప్లేలో ఉన్న పీస్ తీసుకెళ్ళవచ్చు మీరు. మా దగ్గర అన్నీ రెడీ ఉంటాయి. స్టాక్ చూడండి, చాలా చాలా స్టాక్ ఉంటుంది, అన్నీ రెడీ ఉంటాయి. In case six by six కావాలంటే సిక్స్ బై సిక్స్లో కూడా మొత్తం లైన్ రెడీ ఉంది చూడండి. ఈ మొత్తం లైన్ ఉంది కదా, ఇది మొత్తం ఇది సిక్స్ బై సిక్స్ లైన్. ఒకసారి చూపించండి ఇక్కడ మొత్తం సిక్స్ బై సిక్స్ లైన్ అన్నీ రెడీ ఉంటాయి. రెడీ పీసెస్ కావాలన్న వాళ్ళు కూడా వచ్చి మా దగ్గర ఇమీడియట్లీ మీరు తీసుకెళ్ళొచ్చు. ఓకే.